ఆయన ఇంటర్వ్యూస్ కానీ ఆ వీడియోస్ కానీ ఎందుకు ఇస్తున్నాడు? సో ఆబ్వియస్గా పోలీసు వాళ్ళ కోసం అయితే కాదు. మీరు ఆ ఇంటర్వ్యూస్ పెట్టినా ఎన్ని వీడియోస్ పెట్టినా పోలీసులు తీసుకునే స్టెప్ వాళ్ళు, ఆ ప్రొసీజర్ వాళ్ళు చేస్తారు. అండ్ కోర్టులు ఉంటాయా? మీ వీడియోస్ ఇంటర్వ్యూస్ జడ్జిలు చూస్తారా? చూడరు. వాళ్ళ టేబుల్ మీదకి ఏది ఎవిడెంటల్గా వచ్చిందో మీరు పెట్టిన పోస్టులకు సంబంధించి, సో మీరు కావాలని పెట్టారా లేదంటే మీకు ఎవరైనా చెప్పి పెట్టించారా, తప్ప రైట్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో ఆబ్వియస్గా ఇప్పుడు కోర్టులు కాదు, పోలీసులు కాదు, ఎవరికి మీరు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటున్నారు? ప్రజలకి. సో నేను చూడండి, నేను పెట్టిన దాంట్లో తప్పేం లేదు, ఇదంతా ఒక కుట్ర, ఇదొక రాజకీయము, ఇదంతా పవర్ గేమ్. సో ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు? నేను ఎవరేమనుకున్నా పట్టించుకోను, ప్రపంచంలో ఎవరి గురించి నేను ఆలోచించాను, I don't care, నా గురించే నేను ఆలోచించుకుంటా అని చెప్పే మీరు ఈరోజు ఎందుకని ప్రజల ముందుకు వచ్చి అంతగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు? మీరు ఏం తప్పు చేయట్లేదనో లేదంటే మీరు చేసిన దాంట్లో వాటెవర్, అది ఎవరి కోసం, ప్రజలకి ఎందుకు మీరు అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు అనేది బేసిక్ క్వశ్చన్.